హలో అందరికీ, welcome to my channel. ఈరోజు సండే కదండి, మరి సండే స్పెషల్గా చికెన్ ఫ్రై పీస్ బిర్యాని చేద్దాం అనుకుంటున్నాను. అందులోని క్లైమేట్ కూడా చాలా చల్ల చల్లగా ఉంది కదా. పెరుగు తొందరగా తోడుకోవాలంటే ఈ పాల్లో పెరుగు చొక్క వేసిన తర్వాత మంచిగా ఇలా తొలకరించేసాం అనుకోండి, రెండు మూడు గంటల్లోనే పెరుగు తొందరగా తోడుకుంటుంది. ఇది మధ్యాహ్నానికండి, ఉదయం ఇలా తోడు పెట్టుకున్నాం అనుకోండి, మనం భోజనం చేసేటప్పటికి మంచిగా పెరుగు అయితే రెడీ అయిపోతుంది. బిర్యానీ చేయడం కోసం ఒక కిలో చికెన్ తీసుకున్నాను. చికెన్ నీట్గా కడిగేసి పెట్టుకున్నాను. అలాగే గ్లాసున్నర బియ్యం తీసుకున్నాను. ఈ యొక్క హాఫ్ కిలో రైస్ ఉంటుందండి.
అలాగే బిర్యానీలోకి నాలుగు టమాటాలు, ఒక పెద్ద ఆనియన్, నాలుగైదు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నానండి. ఫస్ట్ బిర్యానీ కోసం చికెన్ ఫ్రై చేసుకుందాము. దానికోసం ఒక బాండీ పెట్టుకొని బాండీ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ పడుతుందండి. చికెన్ ఫ్రైకి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది.
నీట్గా కడిగేసి పెట్టుకున్న చికెన్ వేసేసి మంచిగా ముందు చికెన్ ఫ్రై చేసేసుకుందాము.
ఇది చికెన్ ఫ్రై పీస్ బిర్యాని కాబట్టి ముందు చికెన్ ఫ్రైని రెడీ చేసుకుందాము.
ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ వేసేసి ఫ్రై చేసుకుందాము.
కంగారు పడకూడదు. డబ్బులు ఇచ్చిపోతామా, కంగారు పడకూడదు అన్నాను. ఉమ్, ఉమ్, వస్తున్నప్పుడు.
చికెన్ ఫ్రైలో ఆయిల్ ఎక్కువ పడుతుందండి. నార్మల్గా మనం టూ టీ స్పూన్స్ వేసుకుంటే ఇందులో ఫోర్ టేబుల్ స్పూన్లు అలా పడుతుంది. ఎందుకంటే ముక్క క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి, అందుకని కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్. మళ్ళీ మనం బిర్యానీలో వేస్తాం కాబట్టి ఇందులో టూ టీ స్పూన్స్ అయితే సరిపోతుంది. ఫ్రైకి సరిపడా సాల్ట్, చిటికెడు పసుపు, ఇందులోనే కొంచెం కసూరి మేతి.
మీ దగ్గర కొత్తిమీర ఉంటే అది కూడా కొంచెం వేసుకోండి. ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయిన తర్వాత ఇందులో ఒక నాలుగు టీ స్పూన్ల వరకు ధనియాల పొడి. ఇందులో కొంచెం ధనియాల పొడి ఎక్కువ పడుతుందండి, బిర్యానీలోకి గ్రేవీ రావాలి కదా, అందుకోసం బిర్యానీ ధనియాల పొడి కొంచెం ఎక్కువనే పడుతుంది. వన్ టీ స్పూన్ వరకు biryani masala, one teaspoon chicken masala, రెండు టీ స్పూన్ల వరకు కారం. మసాలాలు ఎక్కువ పడతాయి కాబట్టి కారం తక్కువ చూసుకుని వేసుకోవాలి. ఇప్పుడు అన్నిటిని మంచిగా కలిపేసుకొని సిమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలండి. అప్పుడే చికెన్ క్రిస్పీగా ఉంటుంది. ఇప్పుడు వేసుకున్న మసాలాలు అవి సరిపోయాయో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. దీంట్లో మసాలా అంతా కరెక్ట్గా సరిపోయిందండి. ఇందులోనే ఒక నాలుగు కట్ చేసుకున్న పచ్చిమిర్చి లాస్ట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ మీద మూత పెట్టేసుకుని దీన్ని వేరే గ్యాస్ మీద పెట్టుకుని సిమ్లో పెట్టి మగ్గించుకోవాలండి. సిమ్లో అయితేనే చికెన్ ముక్క క్రిస్పీగా ఉంటుంది. ఇప్పుడు ఈ గ్యాస్ మీద బిర్యానీ తాలింపు పెట్టుకోవడానికి ఒక బాండీ పెట్టుకోవాలి. ఇందులో ఒక టూ టీ స్పూన్స్ వరకు ఆయిల్, బిర్యానీలో వేయడానికి ఒక దినుసుల ప్యాకెట్, ఈ ప్యాకెట్లో మసాలా దినుసులు తక్కువ, ఆకు ఎక్కువ ఉందండి. హాఫ్ టీ స్పూన్ సాజీరా, కొంచెం కసూరి మేతి, కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, టమాటాలు. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుంటే టమాటా తొందరగా మగ్గుతుంది. టమాటా మగ్గడం కోసం కొంచెం సాల్ట్. టమాటాలు చూసారా, మంచిగా ఇలా మగ్గిపోవాలన్నమాట. ఇలా మగ్గిన తర్వాత ఇందులోనే ఒక కప్పు వరకు పెరుగు, వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. చికెన్లో టూ టీ స్పూన్స్ వరకు వేసుకున్నాం కదండి, రైస్లో వన్ టీ స్పూన్ సరిపోతుంది. ఎందుకంటే ఇక్కడ మనం హాఫ్ కిలో రైసే తీసుకున్నాం కాబట్టి వన్ టీ స్పూన్ సరిపోతుంది ఆ రైస్కి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మన ఛానల్లో ముంత బిర్యానీ కూడా ఉందండి, ఒకసారి చూడండి. కుండలో చేశానన్నమాట బిర్యానీ. కుండ బిర్యానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. మనం ఇలా చేసుకునే బిర్యానీ టేస్ట్ వేరు, అలా ముంతలో చేసిన బిర్యానీ టేస్ట్ వేరండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఆ వీడియో అయితే ఒకసారి చూడండి. ఇవైతే మంచిగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ఏం చేస్తానంటే ఇందులో వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే వాటర్ వేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో గ్లాసున్నర వరకు వాటర్ వేసుకుంటున్నానండి. ఎందుకంటే గ్లాసున్నర రైస్ తీసుకున్నాను, అందుకని గ్లాసున్నర వాటర్ మాత్రమే వేస్తున్నాను. సన్నబియ్యం అయితే ఒకటికి రెండు దాకా వాటర్ వేసుకోవచ్చండి. ఇక్కడ నేను తీసుకున్నది బాస్మతి రైస్ కాబట్టి ఒక గ్లాస్కి ఒక గ్లాస్ రైస్కి ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. ఇందులోనే కొంచెం నెయ్యి వేస్తున్నానండి, ఒక టూ టీ స్పూన్స్ వరకు ఉంటుంది. అలాగే వన్ టీ స్పూన్ వరకు బిర్యానీ మసాలా పౌడర్ అండి. దినుసులు వేసుకున్నాం, అలాగే పౌడర్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. బిర్యానీ రైస్కి సరిపడా సాల్ట్. మనం టమాటాలు మగ్గేటప్పుడు కొంచెం వేసుకున్నామండి, దాన్ని చూసుకొని ఇప్పుడు సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ మరిగేంత వరకు మూత పెట్టేసుకోవాలి. ఎసరు మరిగేలోపు ఒకసారి ఈ చికెన్ ఫ్రై ఎంతవరకు వేగిందో చూద్దాము.
ఇలా సిమ్లో పెట్టుకుంటే చికెన్ మంచిగా ఫ్రై అవుతుందండి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసింది ఒకలా ఉంటుంది, ఇలా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే ఇది ఒక మంచి టేస్ట్ ఉంటుంది. ముక్క కూడా కొంచెం క్రిస్పీగా ఉంటుంది. చికెన్ మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే గ్యాస్ కట్టేసుకుందాము. ఇప్పుడైతే వాటర్ మరుగుతుందండి, తీసి చూద్దాం ఒకసారి. ఇలా ఎసరు బాగా మరుగుతున్నప్పుడు ముందుగా నానబెట్టుకున్న ఈ బిర్యానీ రైస్ ఏదైతే ఉందో అది ఇందులో వేసేసుకోవాలి. దీన్ని కూడా ఒకసారి మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసుకుందాము. ఈ రైస్ కొంచెం దగ్గర పడేంత వరకు మూత పెట్టేసుకుందాము. రైస్లో ఇలా వాటర్ దగ్గర పడింది అనేసరికి గ్యాస్ని సిమ్లో పెట్టేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే రైస్ విడిపోతుంది, అలాగే అడుగు పట్టేస్తుంది. కాబట్టి గ్యాస్ని సిమ్లో పెట్టుకోవడమే మంచిది. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇందులో వాటర్ అంతా కూడా లాగేసింది. ఇలా సెవెంటీ పర్సెంట్ ఉడికింది అనుకున్నప్పుడు రైస్ ఇలా సెవెంటీ పర్సెంట్ ఉడికింది అనుకున్నప్పుడు రైస్ని ఇలా సమానంగా చేసేసుకుని ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదండి, ఈ చికెన్ ఫ్రైని రైస్లో పైన వేసేయాలి. ఈ పైన వేసేసుకోవాలి. గ్యాస్ని సిమ్లో పెట్టేసుకుని ముందుగా ఫ్రై చేసుకున్న చికెన్ ఫ్రైని ఇలా ఈ రైస్ పైన వేసేసుకోవడమే. రైస్ ఎయిటీ పర్సెంట్ ఉడికింది అనుకున్నప్పుడు ఈ చికెన్ ఫ్రై వేసుకుని మగ్గించుకుంటే చికెన్ ఫ్లేవర్ రైస్కి పడుతుందండి. అందుకని రెండు కలిపి మగ్గుతాయి అన్నమాట.
ఈ విధంగా మొత్తం చికెన్ ఫ్రై అంతా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీనిపైన కొంచెం నెయ్యిని కూడా వేసుకోవాలి. నెయ్యి ఇంకా కరిగించలేదండి, ఎందుకంటే ఈ ఆవిరికి ఎలాగ కరుగుతుంది కదా, సో అందుకని నేను ఇంక ఇలానే వేసేస్తున్నాను. రైస్లో కూడా కొంచెం నెయ్యి వేసుకున్నాము, దీనిపైన కూడా నెయ్యి కొంచెం. ఇప్పుడు ఒక ఇలాంటి భోజనం ప్లేట్ తీసుకొని ఈ ఆవిరి బయటికి పోకుండా మొత్తం కవర్ చేసేయాలండి. ఇలా పేపర్తో క్లోజ్ చేసుకుంటే తొందరగా మగ్గుతుంది. అలాగే చికెన్ ఫ్రై కానీ బిర్యానీ ఫ్లేవర్ కానీ బయటకు పోకుండా మంచిగా రైస్కి అంతా పడుతుందన్నమాట. ఇప్పుడు ఇలా మూత పెట్టేసుకుని పది నుంచి పదిహేను నిమిషాల లోపు మగ్గించుకోవాలండి. సిమ్లో పెట్టేసి మగ్గించుకోవాలి. పది నిమిషాల తర్వాత మగ్గిందో లేదో చూద్దామండి బిర్యానీ. బిర్యానీ ఫ్లేవర్ మామూలుగా లేదండి, స్మెల్ అయితే అద్దర కొట్టేసింది. చాలా అంటే చాలా బాగుందండి. చూసారా, వన్ గ్లాస్ రైస్కి వన్ గ్లాస్ వాటర్కి మంచిగా సరిపడగా ఇలా సరిపోయాయండి. వాటర్ అయితే ఇలా కరెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు ఈ బిర్యానీని మొత్తం ఈ ఫ్రై రైస్ కలిసినట్టు మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకుంటే మొత్తం అందరికీ సమానంగా ఉంటుందండి. లేదంటే ఒకరికి గ్రేవీ వెళ్తుంది, ఒకరికి ప్లెయిన్ రైస్ పడుతుంది కదా. మొత్తం ఇలా కలిపేసుకుంటే మొత్తం అంతా ఒక్కలానే ఉంటుంది. ఈ నెయ్యి వేసుకున్నాం కదండి, నెయ్యి ఫ్లేవర్ కూడా మొత్తం రైస్ అంతా కలుస్తుంది. బిర్యానీ అయితే మామూలుగా లేదండి, స్మెల్ టేస్ట్ కూడా సూపర్ ఉంది. ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీ. సో తప్పకుండా మీరు ట్రై చేయండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇందులోనే కట్ చేసుకున్న ఆనియన్ కూడా పెట్టుకొని బిర్యానీని వేడి వేడిగా తింటే భలే ఉంటుందండి. అందులోని ఈరోజు వర్షం కూడా పడుతుంది కదండి, ఈ చల్లదనంలో ఇలా వేడివేడి చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ తింటే భలే ఉంటుంది. బా టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. సో తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. చికెన్ కూడా చూసారా మంచిగా కుక్ అయిపోయింది.
అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. ఈ వీడియోని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.